పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోలాహలం మొదలైంది. ఈ ఎన్నికల కోలాహలానికి సంబంధించి వచ్చినప్పుడు గుర్తులు కూడా రాజకీయాలకు అతీతంగా ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల సింబల్స్ రాజకీయ పార్టీలకి కాంగ్రెస్కి హస్తం గుర్తు, బీజేపీ కమలాపు, బీఆర్ఎస్కి కారు గుర్తు, సిపిఎం కంకి కొడవలి, సిపిఐకి సుత్తి కొడవలి నక్షత్రం, బీఎస్పీకి ఏనుగు, ఇట్లా వివిధ పార్టీలకు సంబంధించి గుర్తులు ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే గ్రామ పంచాయతీలు అంటే భారతదేశానికి పట్టుకొమ్మలు కాదు, తెలంగాణ రాష్ట్రానికి కూడా గ్రామీణ భారతమే ఉంటుంది. మేజర్ వన్ బై థర్డ్ అంటే మూడింత రెండు వంతులు గ్రామీణ భారతమే ఉంటుంది. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లకు సంబంధించి వచ్చినప్పుడు ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒక లక్ష ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డు మెంబర్లకు సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల గుర్తులకు సంబంధించి వచ్చినప్పుడు సుమారుగా ముప్పై ఎన్నికల గుర్తులు election commission, state election commission, జాతీయ ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారం స్టేట్ ఎలక్షన్ కమిషన్, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కొన్ని గుర్తులు కేటాయించింది. వాటిని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఒకటోది ఉంగరం, రెండు కత్తెర, మూడు క్రికెట్ బాలు, నాలుగు ఫుట్బాలు అంటే ప్లేయింగ్ ఫుట్బాల్, లేడీ పర్స్ ఆడపిల్లలు పెట్టుకునే పర్సు, అదేవిధంగా టీవీ రిమోటు, టీవీ ఛానల్కి సంబంధించిన రిమోటు, అదేవిధంగా టూత్ బ్రష్ అది కూడా ఒక సింబలే, స్పానర్ అంటే రేంజ్, మెకానిక్కి సంబంధించినటువంటి రేంజ్, చెత్త డబ్బా అంటే డస్ట్బిన్, అదేవిధంగా బ్లాక్ బోర్డు అంటే పిల్లలు టీచర్ పిల్లలకు పాఠాలు చెప్పేట్టు రాసేటువంటి బ్లాక్ బోర్డు, అది కూడా ఒక గుర్తు. పదకొండవది బెండకాయ, పన్నెండవది బెండకాయ అంటే వెజిటబుల్స్, పన్నెండవది కొబ్బరి తోట, కొబ్బరి చేను అనమాట, మామిడి తోటలాగా కొబ్బరి తోట ఒకటి. పదమూడవది వజ్రం, వజ్రం అంటే మీకు తెలుసు కదా. సో బకెట్, బకెట్ అంటే మనం వాడుకునే బకెట్లలో. పదిహేనవది డోరు, డోరు హ్యాండిల్ ఉంటుంది కదా, సింగిల్ డోర్ హ్యాండిల్ ఇట్లా ఉండి లాక్ చేస్తారు ఆ డోర్ హ్యాండిల్. పదిహేనవది డోర్ హ్యాండిల్ తర్వాత పదహారవది టీ జల్లెడ, టీ కాఫీ వాడిపోసే టీ జల్లెడ, గంట అంటారు దాన్ని. పదిహేడవది చేతికర్ర, వృద్ధులకు సంబంధించింది. పద్దెనిమిదవది మంచం, పంతొమ్మిదవది పలక, రాసుకునే పలక, పిల్లలు రాసుకునే పలక. ఇరవైవది టేబుల్, బల్ల అంటారు కదా అది. ఇరవై ఒకటోది టార్చ్ లైట్ అంటే బ్యాటరీ లైట్. ఇరవై రెండవది బ్రష్, బ్రష్ అంటే మామూలు ఇల్లును శుభ్రం చేసే వాటికి సంబంధించింది. ఇరవై మూడవది బ్యాట్స్మెన్, బ్యాట్స్మెన్ క్రికెట్ ఆడే క్రికెటర్ బ్యాట్స్మెన్. ఇరవై నాలుగోది ఒక బెస్తకు సంబంధించినటువంటి తెరచాప, అంటే పడవ ప్రయాణం చేసేటువంటి జాలరీ అనుకోండి. ఇరవై ఐదోది బిస్కెట్, మనం తినే బిస్కెట్ లేండి. ఇరవై ఆరోది వేణువు అంటే పిల్లంగ్రోవి, శ్రీకృష్ణుడి పిల్లంగ్రోవి టైప్. ఇరవై ఏడు చైన్, మామూలుగా చైన్ లాగా కనపడతా ఉంది. ఇరవై ఎనిమిదవది చెప్పులు, మనం కాళ్ళకేసుకునే చెప్పులు. ఇరవై తొమ్మిదవది బెలూన్ అంటే గాలిబుడగ. ముప్పై ఐదు స్టంప్స్, క్రికెట్ స్టంప్స్. ఇవి ఈ గుర్తులతోని రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయాలకు అతీతంగా వెళుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.